Welcome to S R Media. విశాఖలో సముద్రం ఒక్కసారిగా వెనక్కి వెళ్ళింది. ఒక్కసారిగా సముద్రం వెనక్కి వెళ్లడంతో ఆర్కే బీచ్ వద్ద రాళ్లు బయటపడ్డాయి. విశాఖ బీచ్ లో ఏ చిన్నపాటి మార్పు జరిగినా ప్రజలు ఇట్టే గుర్తుపట్టేస్తారు. ఎందుకంటే విశాఖ వాసులు నిత్యం ఏదో ఒక సమయంలో బీచ్ ని సందర్శించి వెళ్ళనిదే రోజు గడవదు. నగరంలో ఉన్న యువత, మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ కుటుంబాలుగా వచ్చి బీచ్ లోనే ఆడి పాడి వెళ్తారు. నిత్యం బీచ్ తోనే జీవితం ముడిపడి ఉండటంతో ఏ చిన్నపాటి మార్పులైనా ఇట్టే పసి కట్టేస్తారు. విశాఖ బీచ్ కు వచ్చిన జనం ఇంత భారీ స్థాయిలో సముద్రం ఎందుకు వెనక్కి పోయిందా అని ఆశ్చర్యానికి గురవుతున్నారు. సముద్రం వెనక్కి వెళ్లడంతో ఆర్కే బీచ్ వద్ద బయటపడ్డ రాళ్లు సెల్ఫీ పాయింట్ గా మారాయి. పెద్ద ఎత్తున యువకులు, పర్యాటకులు వచ్చి సెల్ఫీలు తీసుకుంటూ సందడి చేస్తున్నారు. ఇలా రాళ్లపై ఫొటోస్ తీసుకోవడం చాలా బాగుంది అని పర్యాటకులు అంటున్నారు. సాధారణంగా ఆటుపోటు సమయంలో సముద్రం కొద్దిగా కాస్త వెనక్కి వెళ్లడం, లేదంటే ముందుకు రావడం, సముద్రం ఎత్తు పెరగడం లాంటి అనేక ఘటనలు చూస్తూ ఉంటాం. కానీ ఈసారి ఈ స్థాయిలో వెనక్కి పోవడంతో ఆశ్చర్యానికి గురవుతున్నారు. సముద్రం వెనక్కి వెళ్లడం, ముందుకి రావడం కొత్తేమీ కాదు అని ఆంధ్ర యూనివర్సిటీ సముద్ర శాస్త్ర రిటైర్డ్ ప్రొఫెసర్ బిఎస్ఆర్ రెడ్డి అంటున్నారు. తీరం వెంబడి అధిక గాలులు వీస్తున్నప్పుడు కాస్త వెనక్కి వెళ్తుందని అంటున్నారు. ఒక దగ్గర వెనక్కి వెళ్తే మరొక చోట ముందుకు వస్తుందని అంటున్నారు. సముద్రం వెనక్కి వెళ్లడం అనేది ఒక్కో సమయంలో సునామీ సంకేతాల్లో జరుగుతున్నాయని అంటున్నారు. కానీ అటువంటి మార్పులు ఇప్పుడు లేవని అన్నారు. తీరం వెంబడి గాలుల వలనే వెనక్కి వెళ్ళిందని అంటున్నారు. దీని వలన ప్రమాదమేమీ లేదని చెప్తున్నారు. ప్రజలు కంగారు పడవలసిన అవసరం లేదు అని భరోసా ఇచ్చారు.
ఇది ఇదివరకు కూడా జరిగింది మన తీరంలో అండి. సాగర్ నగర్ దగ్గర ఒక రెండేళ్లకు ముందు ఆ విధంగా జరిగింది. ఇదేం కొత్త ఏమి కాదు మనకి ఈ కోస్ట్కి. ఇది ఎందుకు జరుగుతుందంటే నాలుగైదు కారణాలు ఉన్నాయి. మామూలుగా మనకి టైడ్స్ అనేవి ఉన్నాయి. ఈ టైడ్స్ అనేవి రోజుకి రెండు హై టైడ్, రెండు లో టైడ్ వస్తాయి ప్రతిరోజు కూడా. హై ఇది ఎందుకు వస్తాయంటే ఈ టైడ్స్ గ్రావిటేషనల్ అట్రాక్షన్, అంటే ఆకర్షణ, చంద్రుడు సూర్యుడు ఆకర్షణ వల్ల ఈ టైడ్స్ అనేవి వస్తాయి. హై టైడ్ వచ్చినప్పుడు సముద్రం పైకి వస్తుంది, లో టైడ్ వచ్చినప్పుడు కిందకి వెళ్తుంది. మనకి విశాఖపట్నంలో సాధారణంగా నాలుగు నుంచి ఐదు అడుగుల వరకు టైడల్ రేంజ్ ఉంటుంది. అంటే హై టైడ్కి లో టైడ్కి సీ లెవెల్ డిఫరెన్స్ని టైడల్ రేంజ్ అంటారు. ఆ టైడల్ రేంజ్ నాలుగైదు అడుగులు ఉంటుంది ఇక్కడ మనకి. కానీ స్ప్రింగ్ టైడ్స్ అనేవి వచ్చినప్పుడు, అంటే అమావాస్య పౌర్ణమికి స్ప్రింగ్ టైడ్స్ అనేవి వస్తాయి. అవి వచ్చినప్పుడు మనకి ఆరు అడుగుల వరకు కూడా రావచ్చు ఇక్కడ.
మనకి ఇప్పుడు ఈ ఈవెంట్ జరిగిన దానికి ముందు ఒక నాలుగు రోజుల ముందు మనకి పౌర్ణమి వచ్చింది. అంటే కొంచెం దరిదాపు స్ప్రింగ్ టైడ్ పీరియడ్లో ఉంది అప్పుడు. అందుకని టైడల్ రేంజ్ ఎక్కువే ఉంటుంది మనకి, ఆరు లేకపోయినా ఐదు ఐదున్నర అడుగు ఉంటుంది. కాబట్టి లోపలికి వెళ్తుంది సముద్రం, లోపలికి కొంచెం వెళ్తుంది. కానీ ఇది మామూలుగా ప్రతిరోజు జరిగే పనే. కానీ ఇప్పుడు ఎందుకు అంత ఎక్కువ వెళ్ళిందంటే మరికొన్ని కారణాలు కూడా దాంతోపాటు యాడ్ అయినాయి. ఒకటి ఏమిటంటే అప్వెల్లింగ్ అంటారు. అంటే గాళ్ళు వీస్తున్నప్పుడు, బలమైన గాళ్ళు వీస్తుంటే సముద్రం కోస్ట్ దగ్గర నుంచి నీరు ఆఫ్ షోర్ వెళ్ళిపోతుంటుంది. అప్పుడు కింద ఉన్న నీరు సబ్ లేయర్స్ అంటారు, బాటమ్ వాటర్ పైకి వస్తుంది. బాటమ్ వాటర్ సాధారణంగా డెన్సిటీ ఎక్కువ ఉంటుంది, కోల్డ్ అండ్ డెన్స్ వాటర్, అది పైకి వస్తుంది. అంటే డెన్స్ వాటర్ అన్నది సాంద్రత ఎక్కువగా ఉన్న నీరు కంప్లీట్గా ఏరియా అంతా ఫిలప్ అయిపోతుంది. ఆ సాంద్రత ఎక్కువ ఉన్న నీరు అవి కిందకు ఉంటుంది, లెవెల్ కిందకు ఉంటుంది. అదే మరి ఒక చోట కొంచెం వామ్ వాటర్ ఉంటుంది, అది పైకి ఉంటుంది. కాబట్టి నీరు సీ లెవెల్ ఇక్కడ తగ్గిపోతుంది, అది ఒక కారణం. తర్వాత సునామీ వచ్చినప్పుడు సునామీ వచ్చినప్పుడు కూడా ఇటువంటివి జరుగుతాయి. కానీ మనకి అండర్ సీ ఎర్త్ క్వేక్ వస్తేనే సునామీ వస్తుంది, అటువంటిదేమి ఇప్పుడు లేదు. కాబట్టి tsunami cannot be the reason, దానివల్ల కాకపోవచ్చు. తర్వాత ఇంకోటి సర్జ్ అంటారు. మరి ఎక్కువ గాలులు వీస్తున్నప్పుడు, సైక్లోన్ వచ్చినప్పుడు సర్జ్ వస్తుంది. ఆ సర్జ్ వచ్చినప్పుడు ఒక్కసారిగా వాటర్ అంతా పైలప్ అయి ఒక చోటు నుంచి మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్తుంది. అందుకని అప్పుడు కూడా లో టైడ్ రావచ్చు. ఇవన్నీ కలిసినప్పుడు ఎక్కువగా లో టైడ్ వచ్చేస్తుంది, బాగా వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. సాధారణంగా ఇవన్నీ కలవడం అనేది రేర్, ఎప్పుడో ఒకప్పుడు ఇవన్నీ ఒక్కటిగా కలుస్తాయి. కలిసినప్పుడు బాగా వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది సముద్రం. కాబట్టి ఇప్పుడు నేను అనుకోవడం అవన్నీ కలిసి ఆ విధంగా సముద్రం వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఇది ఒక ఒక రెండు రోజుల్లో మళ్ళీ మామూలు పరిస్థితులకు వచ్చేస్తుంది.
ఈ బీచ్ అనేది ఎప్పుడు కూడా మొన్నటివరకు ఇక్కడ ఉండేది. ఒకసారి ఇంక నెల
మేము రెగ్యులర్ ఎక్కడ ఉంటాం సార్, ఎక్కడ ఉంటాం కానీ సండే అమావాస్య రోజు మాత్రం బాగా బ్యాక్ వెళ్తుంది వాటర్. అప్పుడే కొద్దిగా చాలా డేంజర్గా ఉంటుంది వాటర్ అయితే మాత్రం. ఫస్ట్ టైం ఒక్కోసారి పైకి కూడా వచ్చేచ్చు వాటర్, అక్కడ దాకా వస్తాం. అమావాస్య రోజు కొంచెం చాలా డేంజర్, టూరిస్ట్ కూడా చాలా ఇబ్బంది పడతారు వచ్చిన వాళ్ళు కూడా.
ఈ వారం రోజుల నుంచి బాగా
బాగా వెనక్కి వెళ్ళడం, మళ్ళీ పైకి రావడం, వాటర్ మెట్ల దాకా రావడం ఇది కూడా జరిగింది. ఈ ఒక ఈ మూడు నాలుగు రోజులు చాలా దారుణంగా, అంటే తుఫాను వర్షం పడి దానికి బాగా ముందుకు రావడం, కరెక్ట్గా మధ్యాహ్నం రెండున్నర టైం అయితే బ్యాక్ వెళ్ళిపోద్ది. మళ్ళీ evening six six ఓ clock మళ్ళీ పైకి వచ్చేది వాటర్. అలా ఉంటుంది సార్ వాతావరణం. అంతేనా?
ఫోటోలు అవి తీసుకుంటున్నారు అలా.
ఫోటోలు అంటే సార్ ఎవరో తీసుకున్న వాళ్ళు తీసుకుంటారు సార్, తీసుకున్న వాళ్ళు తీసుకోరు.
తీసుకోవడానికి బాగుందండి కదా రాళ్ళు.
తీసుకోవడానికి బాగుంటుంది అంటే మరి డేంజర్ అని మాకు తెలిసినప్పుడు మేము కూడా అక్కడ పంపించాం, ముందుకు పిలిపించుకుంటాం, ముందుకు పిలిపించుకో తీస్తాం. అంటే అక్కడికి వెళ్ళొద్దన్నా సరే చాలా మంది టూరిస్టులకి మేము చెప్తాం, చెప్పినా సరే కొద్దిగా వెనక్కి వెళ్ళి ముందుకెళ్ళి నేను కూడా ఒక టూ వీక్ తర్వాత టూ అవర్స్ తిన్న రోజే మాత్రమే ముగ్గురిని కాపాడాను బీచ్ లో. ఆ రాయల్లోకి వెళ్ళిపోతే టీవీ నైన్ వాళ్ళందరూ వచ్చి హైదరాబాద్ కూడా తీసుకొచ్చాను. అలాగనే మేము చెప్తూ ఉంటాం ముందుగానే, చెప్పినా సరే ఇన్నోళ్ళు ఉంటారు అన్న వాళ్ళు ఉంటారు, జాగ్రత్తగా ఉండమని చెప్తాం.
జాగ్రత్తగా ఉండాలి అయితే.
ఫోటోలు తీసుకోకపోయినా పర్లేదు, వాళ్ళు జాగ్రత్తగా ఉంటే చాలు మనకి.